జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత తొమ్మిదవ అధ్యాయము రాజవిద్య రాజగుహ్యయోగము ఇరవై మూడవ శ్లోకము. ఏ త్వన్య దేవతా భక్తాః యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంతి అవిధిపూర్వకం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ రాజవిద్య రాజగుహ్య యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఎవరైతే ఇతర దేవతల యందు భక్తి కలవారై శ్రద్ధగా ఆయా దేవతలను పూజిస్తూ ఉంటారో వారంతా నన్నే పూజించిన వారు అవుతూ ఉన్నారు. కానీ అది సక్రమమైనటువంటి పూజ కాదు, అది పద్ధతి ప్రకారము జరిగినటువంటి పూజ కాదు, అది విధిపూర్వకమైనటువంటి పూజ కాదు. అర్జున, అది క్రమము తప్పినటువంటి పూజ అవుతుంది, పద్ధతి ప్రకారము జరగనటువంటి పూజ అవుతుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఇతర దేవతలందరూ తనకి శరీరము లాంటి వారే అని, వారిని ఆరాధించినా సరే అది తనకే చెందుతుంది అని చెబుతూ అది సరి అయినటువంటి పద్ధతి కాదు అని భగవానుడు స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఇతర దేవతలను ఆరాధించినా అది శ్రీమన్నారాయణుడికే చెందుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, మరి అట్లాంటి పద్ధతి సరి అయినటువంటి పద్ధతి కాదు, అది సక్రమమైనటువంటి పూజ కాదు అని సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా స్పష్టపరుస్తూ ఉన్నటువంటి ఈ విషయాన్ని నిరంతరము మనము జ్ఞాపకం చేసుకుంటూ మనకు తోచినట్టుగానే మనము చేయకుండా కేవలము మనని మనము సమాధానపరుచుకోవటము కోసమే మనము చేయకుండా ఆ శ్రీమన్నారాయణుడు చెప్పినట్టుగానే చేసేటట్టుగా మన మనస్సుని సిద్ధపరుచుకుంటూ ఆ పరమాత్మనే శరణు వేడుకుంటూ మన జన్మను సార్థకపరుచుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఏ త్వన్యదేవతా భక్తాః యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంతి అవిధిపూర్వకం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధములో తొంభై తొమ్మిదవ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నందమహారాజు గర్గమహామునిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఓ మునివరేణ్య, నా కుమారులిద్దరికీ నామకరణాది సంస్కారములను జరిపించండి అని అనగానే గర్గమహాముని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ నందమహారాజా, నేను యదువంశానికి పురోహితుడను అన్న విషయం ఖ్యాతశ్చ భువి సర్వదా, లోకానికంతటికీ తెలుసు. అందుకని సుతం మయా సంస్కృతం తే మన్యతే దేవకీ సుతం, నేను ఈ కుమారులకు నామకరణాది సంస్కారములు చేస్తే వెంటనే కంసుడికి ఈ కుమారులు దేవకీ కుమారులు అని అర్థమవుతుంది. ఇక వెంటనే ఏం చేస్తాడు? ఈ కుమారుడిని వధించడానికి కంసుడు మళ్ళీ ప్రయత్నం చేస్తాడు. అది చాలా ప్రమాదకరము కదా అని గర్గమహాముని అనగానే నందుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ మహాముని, అలక్షిత అస్మిన్ రహసి మామకైరపి గోవ్రజే కురు ద్విజాతి సంస్కారం స్వస్తివాచన పూర్వకం. దేవకీదేవి కొడుకని కృష్ణుని కంసుండు తలంచుగావున రహస్యంబున సంస్కారంబు చేయుట కార్యంబు. ఓ గర్గమహాముని, ఒకవేళ ఆ ప్రమాదము ఉంది, కంసుడి వలన ప్రమాదము ఉంది అని మీరు భావిస్తే, ఇదిగో ఇక్కడే మన ఇంట్లోనే గోశాలలో ఏకాంతముగా రహస్యముగా స్వస్తివాచన పూర్వకముగా నామకరణాది సంస్కారములు చేయండి అని నందమహారాజు విజ్ఞాపన చేశాడు. అట్లా నందుడు అడగ్గానే ఇక గర్గమహాముని చకార నామకరణం గూఢో రహసి బాలయోహో, ఆ కుమారులిద్దరికీ నామకరణోత్సవాన్ని జరిపిస్తూ ఉన్నారు గర్గమహాముని. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం.
శ్రీమద్భగవద్గీత తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ శ్లోకము. ఏప్యన్యదేవతా భక్తాః యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంతి అవిధిపూర్వకం. ఏప్యన్యదేవతా భక్తాః యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంతి అవిధిపూర్వకం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.